పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఈ మధ్యనే ఎత్తుకున్నాడు రాగం. ఎందుకు? నరేంద్ర మోడీ చెప్పిండు, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, వచ్చే ఐదేళ్ళ వచ్చే నాలుగేళ్ల ఎన్నికలలో, అంటే నిన్నటికి ఈ సంవత్సరం అవుతుంది, టీడీపీ జనసేన బీజేపీ కూటం ఆంధ్రప్రదేశ్లో వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. కాబట్టి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ నాలుగు సంవత్సరాలలో నువ్వేం చేస్తావో అక్కడ చంద్రబాబును లోకేష్ను టీడీపీ పార్టీని డామినేట్ చేసి నువ్వు ముఖ్యమంత్రి కావాలి, కావాలంటే నేను చెప్పినట్టు నువ్వు వినాలని చెప్పేసి నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్కి చెప్పిండు. అంటే దీంట్లో భాగంగానే ఈ సనాతన ధర్మం అనేటువంటి దాన్ని ఎత్తుకున్నాడు, ఆ నినాదాన్ని పవన్ కళ్యాణ్ ఎత్తుకున్నాడు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. గతంలో ఆయనే చెగువేరా వారసుని, భగత్ సింగ్ వారసుని అని చెప్పేసి కమ్యూనిస్టు నాయకులతో ఒకవైపు అప్పటి అప్పటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి మధుతో, అప్పటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణతో కలిసి ఉద్యమాలలో పాల్గొన్నాడు. చెగువేరా అంటే నాకు ఇష్టం, చెగువేరా వారసుని నేను, భగత్ సింగ్ అంటే ఇష్టం, భగత్ సింగ్ స్ఫూర్తితో నేను ముందుకు పోతా అని చెప్పేసి కొట్లాడిండు, ధర్నాలు చేసిండు, ఇట్లా జరిగింది. స ఆ క్రిస్టియన్లు నా సోదరులే అని చెప్పేసి క్రిస్టియన్ చర్చిలకు పోయిండు, నా భార్య ఆమె కూడా క్రిస్టియన్ అని చెప్పిండు. తర్వాత ముస్లిం సోదరుల దగ్గర పోయిండు, ముస్లిం వాళ్ళు పొగిడిండు, హిందూ దేవాలయాలకు పోయిండు, అందరినీ మంచిగా ఉన్నాడు. కానీ సడన్గా డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయనకు నరేంద్ర మోడీ పూనిండు, నరేంద్ర మోడీ ఆయన ఆత్మలకు వచ్చిండు. ఏం చేస్తున్నాడు? ఏ విషయం మాట్లాడినా సనాతన ధర్మమే అంటుండు. మరి దానికి సంబంధించి నారాయణ మాట్లాడిండు, విడాకులు ఇవ్వడం సనాతన ధర్మం కాదు అన్నాడు. ఎస్, వందకు వంద శాతం విడాకులు ఇవ్వడం సనాతన ధర్మం కాదు, భార్యకు విడాకులు ఇవ్వడం అంటే దీన్ని పవన్ కళ్యాణ్కు అప్లికేబుల్ పవన్ కళ్యాణ్ అభిమానులు చేసుకుంటారు, ఎవరు చేయలే. పవన్ కళ్యాణ్ అభిమానులు చేసుకొని ఇక నారాయణ మీద సోషల్ మీడియాలో తిట్లు అవి వాస్తవాలు మాట్లాడితే తిట్లు తిడతారా? సోషల్ మీడియా వేదికగా దాడులు చేస్తారా? ఒకసారి ఏం మాట్లాడలేదు చూద్దాం.
సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం. అయితే నా కొటేషన్ తీసుకొని మూడు పెళ్ళని చెప్పేసిన మాట పెట్టుకొని నా మీద విమర్శిస్తున్నారు. నేను దాని పోలే. సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా? నేను అడిగిన ప్రశ్న అది. సనాతన ధర్మంలో విడాకులు లేదు. ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా, ఎంత ఏడిపించినా, వాడు ఎంత ఏదో పని చేసినా అతనితోనే కాపురం చేయాలి. భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపానికి పోతారు అని, భర్త చనిపోతే చిట్టి మంటల పైన భార్యని కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం.
అలాంటి సారాంశం నెత్తికెక్కించుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు నెత్తికి విడాకులు ఎట్లా ఇచ్చారని చెప్పేసి ప్రశ్న. నేను నేను ముగ్గురు ఒకసారి పెళ్లి చేసుకుని చెప్పలే, విడాకులు తీసుకొని పెళ్లి చేసుకుని మాట వాస్తవం, అది నాకు ఇప్పుడు తెలుసు. నేను దాని జోలికి ఎప్పుడు పోలే, నేను ఫస్ట్ టైం అంటున్నా. సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది వర్తిస్తుంది అన్న దాని మీద ఊరికి నా మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం చెప్తున్నాను, అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం. అది ఆ అనా ధర్మ భారత వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకునేటువంటి క్రూరమైనటువంటి చర్య అది. అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది. ఇప్పుడు చెప్తున్నా, సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని నిన్ను అరెస్ట్ చేయని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. నేను చెప్తున్నా, సనాతన ధర్మాన్ని సమర్థించే వాడిని అరెస్ట్ చేయమని చెప్పి చెప్తున్నా. పవన్ కళ్యాణ్ సహా వాడిని అరెస్ట్ చేయాల్సిందే. అది మన సెక్యులరిజానికి, ప్రజాస్వామ్యానికి, మన రాజ్యాంగానికి అర్థం పెట్టే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు, సమాధానం సమర్థించే వాళ్ళని చర్య తీసుకోమని కోరుతా ఉన్నా.
నారాయణ గారు చెప్పింది మనం ఏకీభవించవచ్చు. నిజంగా పవన్ కళ్యాణ్ పాటిస్తే సనాతన ధర్మాన్ని పూర్తిగా పాటించాలి. అప్పుడేమో కమ్యూనిజాన్ని పాటిస్తున్నా అన్నాడు. ఇక్కడ ఆయన మాట్లాడేటప్పుడు ఒక దిక్కు చెగువేరా, ఒక దిక్కు భగత్ సింగ్ ఫోటోలు ఉండేది. ఇప్పుడు మరీ మొత్తంగా కాషాయ బట్టలలోనే ఉంటున్నాడు. నరేంద్ర మోడీ కూడా ఉంటలేడు అట్లా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంటున్నాడు. సనాతన ధర్మం పాటిస్తే పూర్తిగా పాటించాలి. సనాతన ధర్మం అయితే ఏంటి? ఒక ఒక పెళ్లి చేసుకున్నప్పుడు నారాయణ చెప్పిండి, ఇప్పుడు మనకు పెళ్లి చేసుకున్నప్పుడు ఆ భర్తతో భార్య ఎన్ని గొడవలు పడ్డా కూడా వాళ్ళు అట్లే ఉండాలి, కానీ విడాకులు ఇచ్చే పరిస్థితి సనాతన ధర్మంలో లేదు. అంటే ఇది పవన్ కళ్యాణ్కి అప్లికేబుల్. సరే, పవన్ కళ్యాణ్ ఆయన ఫ్యామిలీ, ఆయన పర్సనల్ ఆ ఇష్యూలకు మనం పోవడం లేదు, అది పోవడం కరెక్ట్ కూడా కాదు. కానీ సనాతన ధర్మాన్ని పాటిస్తే పూర్తిగా పాటించాలి. రాజకీయ లబ్ధి కోసమే సనాతన ధర్మాన్ని పాటిస్తున్నట్టు నటిస్తున్నాడు పవన్ కళ్యాణ్.